PMJ Jewellers వాళ్ళు ఈరోజు వింజమూరులో ఎగ్జిబిషన్ పెట్టారు. వాళ్ళు వీడియో అలో చేయలేదు, అందుకే నేను క్లియర్గా ఏం తీయలేదు, జస్ట్ పై పైనే అలా తీశాను.
50,000 అవుతుంది.
1,50,000 అవుతుందా? విఏ ఒకటి ఎంత పడుతుంది ఆ 32 గ్రామ్స్కి?
అంటే మనం మేడైతే మీరు చెప్పినట్టు మనకు తగ్గట్టు వస్తుంది.
అవును, 29,000.
మన మేకింగ్
ఇది 18 ఇంచెస్ వస్తుందా? ఇక్కడ స్కీమ్ ఎలా ఉంటుందో చూద్దాం.
మనది స్కీమ్ నేమ్ వచ్చి golden peacock madam.
Golden okay
Peacock scheme name.
Okay.
So మనది యాక్చువల్గా స్కీమ్ వచ్చి 12 మంత్స్, 11 మంత్స్ మీరు పే చేస్తారు.
ఓకే.
1 మంత్ మేము బోనస్ యాడ్ చేస్తాము.
ఓకే.
ఇది
5,000 పే చేస్తే 5,000 ఇస్తారు.
5,000 యాడ్ చేస్తాము.
ఓకే.
మన దగ్గర స్టార్టింగ్ అమౌంట్ వచ్చి 5,000 టు ఎంతైనా ఇంకెంతైనా పే చేసుకోవచ్చు.
ఓకే.
సో పర్టికులర్ ఇంత లిమిట్ అండి. ఇంటూ 11 మంత్స్ మొత్తం మీరు 1,10,000 మీరు పే చేస్తారు.
ఓకే.
మేము ఒక 1 మంత్ బోనస్ యాడ్ చేస్తాము.
ఓకే.
మొత్తం 10,000, మొత్తం 1,20,000.
1,20,000.
సో ఇది మీకు వచ్చే అమౌంట్ 1,20,000లో మీరు ఏదైనా తీసుకోవచ్చు, గోల్డ్ అయినా తీసుకోవచ్చు, ఆ డైమండ్ అయినా తీసుకోవచ్చు.
విఏ ఎట్లా ఉంటుంది? అంటే విఏ మీద ఆఫర్స్ ఏమైనా ఉంటాయా స్కీమ్లో?
విఏలో మీకు అప్ టు 3% వరకు, 3 to 4%. అంటే ఎలా అంటే బయట పర్సంటేజ్ రూపంలో మైనస్ చేస్తారు.
ఓకే.
మన దగ్గర ఎలా అంటే అమౌంట్ రూపంలో మైనస్ చేస్తాం.
ఓకే.
అది ఎలా అంటే మేము ఇచ్చే బెనిఫిట్స్ బోనస్ ఒక 10,000.
ఓకే.
నార్మల్గా అయితే మనకి ఇనిషియల్గా ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ 3 to 4% విఏలో discount.
Okay.
ఒక 3-4% తీసినా అంటే అదొక 5,000 వేసుకుందాం మేడం.
ఓకే.
మళ్ళీ మేకింగ్లో డిస్కౌంట్ ఇస్తాం, మేకింగ్లో కూడా.
ఓకే.
సో ఇది ఒక 3,000 వేసుకున్నా కూడా, so overall 18,000. So additional benefits వచ్చి మీకు Any PMJ all over India ఎక్కడైనా తీసుకోవచ్చు. పర్టికులర్గా మా షోరూంలోనే ఏం కాదు.
ఓకే.
ఇంకొకటి, మీకు నచ్చితేనే తీసుకోండి, మీకు నచ్చకపోతే సో మేము ఆర్డర్ అయినా చేయిస్తాం.
మాకు నచ్చిన ఐటమ్స్ కస్టమైజ్ చేయిస్తారు.
మీకు నచ్చిన ఐటెం కస్టమైజ్ చేయిస్తాం. అది స్కీమ్లో కూడా.
ఓకే. ఓకే.
అంటే కస్టమర్ సాటిస్ఫాక్షన్.
ఓకే.
ఇప్పుడు 11 మంత్స్ ఉంది కదా, ఎవ్రీ మంత్ నేను ఒకే డేట్కి పే చేయొచ్చా? నాకు నచ్చిన రోజు డేట్ పే చేయొచ్చా?
మీ ఇష్టం అది.
ఏ డేట్ అయినా పే చేయొచ్చు మంత్లో.
1 to 31 లోపల ఎప్పుడైనా కట్టుకోవచ్చు.
ఎట్లా అంటే నాకు ఏ రోజు
అది ఎందుకంటే మన దగ్గర గోల్డ్ బ్లాకింగ్ ఉంటుంది. సో దానివల్ల మీకు 1 to 31 లోపల ఎప్పుడు
ఇప్పుడు ఈ రోజు గోల్డ్ కట్టామనుకోండి, ఈ రోజు గోల్డ్ ప్రకారం మనకు వెయిట్ లాక్ అవ్వదు, జస్ట్ మనకు మనీయే లాక్ అవుతుంది.
లాక్ అవ్వదు, మనీ జస్ట్ లాక్ అవుద్ది అంతే.
ఓకే.
స్టార్టింగ్ అయినా కట్టుకోవచ్చు.
ఫోటో తీసుకోవచ్చు ఇది.
ఆ!